వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని ప్రభునగర్, బ్రహ్మంగారి మఠం, కొత్తూరు, పాతూరు గ్రామాలలో వైఎస్ అవినాష్ రెడ్డి, శెట్టిపల్లి రఘురాంరెడ్డిలు రాబోవు సార్వత్రిక ఎన్నికల ప్రచార నిమిత్తం ఇంటింటికి తిరిగి ప్రజలతో మమేకమై ప్రచారం సాగించారు. అనంతరం స్థానిక విరాట్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి అఖండ మెజారిటీతో అధికారంలోకి వైసీపీని తీసుకురావాలని ప్రజలను కోరారు. అనంతరం వైసీపీలోకి కార్యకర్తలను పార్టీ కండువా వేసి అవినాష్ రెడ్డి, రఘురాం రెడ్డి, రామగోవిందరెడ్డి, వీరనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బలరామరెడ్డి గారికి, ఇక్కడున్న పెద్దలకు, బ్రహ్మంగారి మఠం నలుమూలల నుంచి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బ్రహ్మంగారి మఠం కార్యకర్తలందరూ సిద్ధమేనా? 5 సంవత్సరాల జగనన్న పరిపాలనలో ఎన్నికలప్పుడు ఏవైతే హామీలు ఇచ్చాడో అమ్మఒడి, ఆసరా, చేయూత, రైతు భరోసా, ఇటువంటి ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, ఇటువంటి పథకాలన్నీ కూడా చెప్పినవి చెప్పినట్టుగా ఇచ్చిన ప్రతి హామీని కూడా ఈ 5 సంవత్సరాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి చూపించారు. అంతేకాకుండా స్కూళ్ళు బాగు చేయించారు, ఆసుపత్రులు బాగు చేయించారు. మరి ఇంత బాగా పథకాలు అమలు చేసి, ఇంత బాగా స్కూళ్ళు ఆసుపత్రులు అమలు చేసి, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. మరి అభివృద్ధి బాగుంది, సంక్షేమం బాగుంది కాబట్టి మన ప్రతిపక్షాలు మనల్ని తగలలేక, ధైర్యము బలము సరిపోక పొత్తులు పెట్టుకున్నాయి.
ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం చెప్పిన ప్రకారము, మాట ఇచ్చిన ప్రకారము ఈ 5 సంవత్సరాల్లో చెప్పినటువంటి కూడా మనం నెరవేర్చామని చెప్పేసి మనం సగర్వంగా చెప్పుకోవాలి ప్రజల దగ్గరికి. ఈరోజు మా వంతుగా దాదాపు 100కి 99% ప్రతి ఒక్క ఇంటిని కూడా టచ్ చేసాం గడప గడప. మరి ఇంకా ఎన్నికలు కేవలం 40 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 40 రోజుల్లో ప్రతి గ్రామంలో మన కార్యకర్తలు కానీ మన వాళ్ళంతా కూడా ఇంటింటికి తిరగాల. కనీసం వారానికి ఒక రోజైనా మళ్ళీ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇంట్లో మనం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆ గ్రామానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ వాళ్ళకు తెలియజెప్పి ఖచ్చితంగా వారందరూ కూడా మన పార్టీకి సహాయం చేసే విధంగా మీరంతా కృషి చేయాలని చెప్పేసి మనం చెప్తున్నాం. మరి మనం చూస్తున్నాం, నేను కూడా గడప కూడా తిరిగాను, ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సంక్షేమ పథకాలు పడిగాయి, అన్ని రకాల అభివృద్ధి చేకూరింది. అన్నిటికి మించి మీ బ్రహ్మగారి పటాన్ని ఎవరు పని చేస్తున్నా అట్లా ఒకప్పుడు బ్రహ్మంగారి మఠం మండలం అంటే 1000 అడుగులు నీళ్లు బోర్లు వేసినా కానీ తాగునీటి సమస్య ఉండేది. అటువంటిది ఈరోజు చాపాడు మండలము, దువ్వూరు మండలము, కాజీపేట మండలము, మైదుకూరు మండలం తాగునీటి సమస్య వచ్చింది. కానీ బ్రహ్మంగారి మండలంలో ఎక్కడైనా తాగునీటి సమస్య లేదు సార్. మరి ఈరోజు చూశారు మీరు, దాదాపు 45 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి బ్రహ్మంసాగర్లో కటాఫ్ డయాఫ్రామ్ వేసి 17 టీఎంసీలు నింపిన ఘనత జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? ఈరోజు కూడా కాలువ నీళ్ళు ఇస్తున్నాం, రెండు పంటలు నీళ్ళు ఇస్తున్నాం, అన్ని రకాల రైతులకు అండగా నిలబడ్డాం. మరి రైతు భరోసా కాదు, ఇన్పుట్ సబ్సిడీ కాదు, పంట నష్టపోయిన ఇన్సూరెన్స్ కాదు, ప్రతి ఒక్కటి పండించేటువంటి పంట గిట్టుబాటు ధర కల్పించడంలో కానివ్వండి, రైతులకు అన్ని రకాల మనం సహాయం చేస్తుంది ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే రకంగా మనం చూస్తున్నాం, ఈరోజు ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినందువల్ల వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో భయం పుట్టుకునేది. తెలుగుదేశం పార్టీ ఏకంగా వచ్చే ధైర్యం లేదు వాళ్ళకు. ఏ పరిస్థితుల్లో కష్టం పవన్ కళ్యాణ్ అంటున్నారు, ఆ పవన్ కళ్యాణ్ వచ్చే కానీ మాకు ఊపిరాడదని చెప్పేసి. మరి పవన్ కళ్యాణ్ కూడా సరిపోలే, మళ్ళీ బీజేపీ కాడికి పోయినారు, బీజేపీ కూడా సరిపోలే, ఇంకా పైకి చూస్తాంటారు ఎవరు వస్తారా పార్ట్నర్షిప్ అని చెప్పేసి. మరి అదే రకంగా ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీతో కూడా సహాయం తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ వంత పాడుతుంది ఈ చంద్రబాబు నాయుడు. ఈ నలుగురు దుష్ట చతుష్టయము, దుష్ట చతుష్టయం ఈ నలుగురు యొక్క దుష్ట చతుష్టయాన్ని ఏ రకంగా తిప్పికొడతామో దాన్ని మీ చేతుల్లో ఉంది, అది మీ చేతుల్లో ఉంది. మరి అదంతా కూడా అపవిత్ర కలయిక. నిన్న 2014-19 ఎన్నికల ముందు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు?